ఫొటోస్ అనేవి మన ఆనందాలని, అనుభూతుల్ని జ్ఞాపకాలుగా భద్రపరుచుకునే ఓ మంచి అవకాశం. కానీ ఇప్పుడు ఆ ఫోటోలు దిగటం అనేది కూడా ఒక అలవాటుగా, ఇంకా చెప్పాలంటే ఒక వ్యసనంలా మారిపోయింది. అది ఎంతలా మారింది అంటే అసలు ఫొటోస్ ఎక్కడ తీయాలి, ఎక్కడ తీయకూడదు, అసలు ఫొటోస్ దిగాల్సిన ప్రదేశం ఏంటి అనే ఆలోచన, విచక్షణ జ్ఞానం లేని విధంగా చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. ఈ మాట నేను చెప్పడానికి కారణం ఏంటంటే, నిన్న వాట్సాప్లో ఒక ఫోటో చూశాను. ఆ ఫోటోలో ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి మృతదేహం పక్కన ఒక 10 మంది నిలబడి ఫోటో దిగి దాన్ని వాట్సాప్లో షేర్ చేశారు. ఇలాంటి ఫోటోనే గతంలో కూడా చూశాను. ఆ ఫోటోలోనైతే ఏదో పెళ్ళికో ఫంక్షన్కో వెళ్తే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పక్కన నిలబడి నవ్వుతూ ఫోటోలు దిగుతారే, అలా మృతదేహం దగ్గర నిలబడి ఫోటో దిగి దాన్ని వాట్సాప్లోనూ ఇన్స్టాగ్రాముల్లో కూడా పోస్ట్ చేశారు. అసలు ఏమవుతుంది? మనుషుల్లో మానవత్వం చచ్చిపోతుందా? ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయారని తెలిస్తే అతనితో మనకు ఉన్న పరిచయాన్ని, బంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆ వ్యక్తిని చివరిసారి చూడటానికి వెళతాం, ఆ వ్యక్తి కుటుంబ సభ్యులను పరామర్శించడానికి వెళతాం. అంతేకాని నేను ఆ వ్యక్తిని చివరిసారి చూడటానికి వెళ్ళాను అంటూ ఫోటోలు దిగి ప్రచారం చేసుకుంటారా ఎవరైనా? అంతేకాదు, ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళకి సహాయం చేయడానికి బదులుగా అక్కడ వీడియోనో ఫోటోనో తీస్తూ వాట్సాప్లోనూ ఫేస్బుక్లోనూ అప్లోడ్ చేసి వాళ్ళకి వచ్చే వ్యూస్, లైక్లు చూసుకుంటూ పైశాచిక ఆనందాన్ని అనుభవిస్తున్నారు. దయచేసి మనుషుల్లాగా బ్రతకండి, మానవత్వాన్ని చాటండి. ఎవరికైనా ఏదైనా ప్రమాదం జరిగినా, ఇలా మనుషులు చనిపోయినా అక్కడ ఫోటోలు దిగుతూ వాటిని ప్రచారం చేస్తూ పైశాచిక ఆనందాన్ని అనుభవించకండి. ప్లీజ్, మరణాన్ని గౌరవించండి, మానవత్వాన్ని నిలుపుకోండి. ఫోటోలు దిగి ప్రచారం కోసం మరణాన్ని వాడకండి. రేపటి తరానికి తప్పుడు సందేశం ఇవ్వకండి. మీరు వెళ్ళిన చోట ఎక్కడైనా ఇలాంటి ప్రబుద్ధులు కనిపిస్తే వాళ్ళకి చెప్పండి, ఇది ఫోటోలు దిగే ప్రదేశం కాదని, ఆ చనిపోయిన వ్యక్తికి నివాళులర్పించే ప్రదేశమని.